ఒక ipl అంటే క్రికెట్ అభిమానిగా ipl గురించి మీరు ఎలా వెయిట్ చేస్తున్నారు?
ipl అనేది ఒక పండగ హారిక, 2 నెలల పాటు సాగే పండగ. మనకి పండగలు అంటే ఒక రోజు లేకపోతే వారం రోజులు ఉంటాయి, నవరాత్రులు అట్లా.
పెద్ద పండగ.
ఈ పండగ 2 నెలలు ఉంటుంది. డైలీ మనం ఎంటర్టైన్ చేస్తుంది. డైలీ మనం రోజు ఫస్ట్ షో సినిమా చూసినట్టు, రోజు ఫస్ట్ షో సినిమా చూసేంత లగ్జరీ ఎవరికి ఉండదు.
అవును,
కానీ రోజు 7:30కి, అదే వీకెండ్స్లో అయితే మీకు హ్యాపీగా రోజుకి 2 డేస్ మ్యాచ్.
2 డేస్.
సో క్రికెట్ గురించి, క్రికెట్ని ప్రేమించే వాళ్ళందరూ ఈ 2 months కోసం వెయిట్ చేస్తారు. మీ మీ అభిమాన టీమ్స్ ఉంటాయి. మీ ఒక rcb fan ఉంటారు, SRH ఉంటారు, సిఎస్కే, ఎంఐ, ఇలా ఎవరెవరు ఫ్యాన్స్ ఉంటారు. కానీ వాళ్ళకి ఏంటంటే ఈ 2 నెలలు చాలా హ్యాపీగా గడిచిపోతుంది. సో దాంట్లో కొట్లాడుకుంటారు, ఫ్యాన్స్ మధ్య గొడవలు జరుగుతాయి, కొట్లాటలు అవుతాయి, అన్నీ అవుతాయి. బట్ ఈ 2 months మాత్రం క్రికెట్ అభిమానులందరూ కూడా ఖచ్చితంగా పండుగ చేసుకుంటారు.
అలాగే సార్, ఇంతవరకు బెస్ట్ ఫ్రెండ్స్గా ఉన్న వాళ్ళు కూడా లేదురా rcb గెలుస్తుంది, కాదు లేదు చెన్నై గెలుస్తుంది, ఇలా గొడవ పెట్టుకుంటూ ఉంటారు.
యా,
సో ఈసారి ipl ఎలాంటి ఎంటర్టైన్మెంట్ మనకు అందించబోతుంది సార్?
బ్రహ్మాండమైన ఎంటర్టైన్మెంట్. ఎందుకంటే ఈసారి ipl గుడ్ థింగ్ ఏంటంటే ఎలక్షన్స్ ఉన్నా సరే ఇండియాలో జరుగుతుంది. అలా కాకుండా ఏదో దుబాయ్లోనో జరిగితే ఏంటంటే మనకి రెవెన్యూ లాస్. ఎందుకంటే అక్కడ పాప్కార్న్ అమ్ముకునే వాళ్ళ దగ్గర నుంచి ipl మీద ఎంతోమంది పోతారు. ఇప్పుడు మీకు హైదరాబాద్లో ఎగ్జిబిషన్ జరిగింది అనుకోండి, ఇక్కడ చిన్న చిన్న వ్యాపారులందరూ దాని మీద వచ్చే ఆదాయంతో ఆ ఇయర్ అంతా బతికేస్తారు వాళ్ళు.
అవును సార్.
అలాగే ipl మీద ఆధారపడి జీవించే వాళ్ళు చాలా వేల కోట్ల వ్యాపారమే. సో అది వేరే దేశానికి వెళ్ళిపోతే చాలామందికి నష్టం అవుతుంది. చాలా కాకుండా మన దేశంలో ఇప్పుడు సినిమా ఇండస్ట్రీని నమ్ముకుని ఎలా బతుకుతున్నారో క్రికెట్ కూడా ఒక ఇండస్ట్రీ అయిపోయింది. ముఖ్యంగా ipl లాంటి ఒక ఈవెంట్ మీద చాలామంది దాని మీద బతుకుతారు. సో వాళ్ళందరి కోసం ఇండియాలో జరుపుతున్నారు. ఎలక్షన్స్ 7 ఫేజెస్లో జరుగుతాయి కాబట్టి ఎప్పుడెక్కడైతే లేదో ఎలక్షన్ అక్కడ పలాని పర్టికులర్ టైంలో లేదో అక్కడ వాళ్ళకి పోలీస్ నుంచి బందోబస్తు అది ఉంటుంది కాబట్టి అప్పుడు జరుపుకుంటా మొత్తం ఇది ఇండియాలోనే జరుపుతా అని చెప్పి జైషా కూడా మన బీసీసీఐ సెక్రటరీ క్లారిఫై చేశారు. సో అది చాలా గుడ్ థింగ్. అది ఇండియాలో జరుగుతుంది కాబట్టి హోమ్ అండ్ అవే కాన్సెప్ట్ ఉంటుంది. అంటే చెన్నైలో ఆడతారు చెన్నై సిఎస్కే, అలాగే ముంబైలో ఆడుతుంది, మన హైదరాబాద్ టీం మన ఉప్పల్ స్టేడియంలో ఆడుతుంది. దానివల్ల హోమ్ అడ్వాంటేజ్, హోమ్ క్రౌడ్ మ్యాచ్లు చూడడానికి, ఎంజాయ్ చేయడానికి ఉంటుంది.
అవును,
సో ఈసారి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చాలా చాలా ఇంట్రెస్టింగ్గా జరుగుతుంది. మీరు అన్నట్టు ఇక్కడ ఎలక్షన్స్ లైక్ చేసే వాళ్ళు ఎలక్షన్స్ దాంట్లో చూసుకుంటారు, క్రికెట్ ప్రేమికులు అంతా వాళ్ళ కాన్సన్ట్రేషన్ ఫోకస్ అంతా కూడా
ipl పైన. అలాగే ipl అనేది ఒక మూవీ కంటే తక్కువేం కాదు, ఒక వెబ్ సిరీస్ అంటే ఆ 2 months అన్ని డేస్ కొనసాగుతుంది. అయితే ఈ సిరీస్లో, ipl సిరీస్లో ఒక్క రోజుకి అంటే ఎక్కువ వికెట్స్ తీసి కానీ ఎక్కువ రన్స్ చేసి కానీ హీరోగా అంటే ఆ వన్ నైట్ స్టార్ అయిపోతూ ఉంటారు. నటరాజన్ కానీ లేదంటే మహమ్మద్ సిరాజ్ కానీ. సో ఇలా వచ్చిన వాళ్ళే తర్వాత మన నేషన్కి ఆడారు, బట్ ఐపీఎల్లో వాళ్ళు ఒక వెలుగు వెలిగారని చెప్పొచ్చు.
యా
అలాంటి స్టార్స్ ఎవరైనా ఇప్పుడు కొత్తగా రావచ్చా ఐపీఎల్లో?
చాలామంది వస్తారు. ఎందుకంటే మనం ఈ ర్యాక్స్ టు రిచెస్ స్టోరీస్ అంటాం. అంటే కటిక పేదరికం నుంచి వచ్చి కోట్లకి పడగలెత్తిన వాళ్ళు ఎంతోమంది. సిరాజ్ కావచ్చు, నటరాజన్ చెప్పారు మీరు, యశస్వి జైస్వాల్ పానీపూరి అమ్మాడు, అక్కడ టెంట్ల్లో పడుకున్నాడు, కరెంట్ కూడా లేని టెంట్ల్లో పడుకున్నాడు, వర్షం వస్తే ఎక్కడ పడుకోవాలో తెలియదు, ఇలాంటి అనేక బాధలు పడి ఎక్కడో యూపీ నుంచి వచ్చి ముంబై వచ్చి ఒంటరిగా చిన్న 12 ఏళ్ల వయసులో వచ్చి నానా కష్టాలు పడి ఈరోజు ఎక్కడ ఈ స్థాయిలో ఉన్నాడు అంటే అతని ప్యాషన్, అతని గేమ్ మీద ఉన్న అతనికి ఉన్న ఆ ప్యాషన్తో వచ్చి ఆడి ఇప్పుడు ఇండియాకి ఆడుతున్నాడు.
అవును అవును,
ఈ స్టార్, పెద్ద స్టార్. ఈసారి ipl అతని పెద్ద స్టార్. సో అలా ఎన్నో కష్టాలు పడిన, అలాగే ఒక పాన్వాల కొడుకు సుమిత్ కుమార్ అనుకుంటా, అలాంటి వాళ్ళు చాలామంది ఈసారి ipl రావడం వల్ల చాలామంది అంటారు కమర్షియలైజ్ అయిపోయింది గేమ్ అది ఇది.
అవును.
బట్ ఓవరాల్గా ఏం జరుగుతుందంటే మీకు ఇలాంటి మట్టిలోని మాణిక్యాలందరూ వెలికిలోకి వస్తున్నారు. అంటే టాలెంట్ ఉండేవాళ్ళు మామూలుగా మీరు స్టేట్కి ఆడుతుంటే ఏమవుతుందంటే, ఈ స్టేట్కి ఆడేటప్పుడు మీకు టాలెంట్ ఉన్నా అక్కడ పాలిటిక్స్ ఉంటాయి, మనీ ఇన్ఫ్లుయెన్స్ ఉంటుంది, ముఖ్యంగా మన హైదరాబాద్ క్రికెట్ అసోసియేషన్ లాంటి చోట్ల. సో దానివల్ల టాలెంట్కి సరైన అవకాశం ఉండదు. కానీ ఇక్కడ ఏంటంటే ఐపీఎల్లో టాలెంట్ ప్రైవేట్ ఫ్రాంచైజీలు ఉంటారు, వాళ్ళు బాగా ఆడేవాళ్ళని తీసుకుంటారు, అదే రికమెండేషన్తో తీసుకోరు.
అవును.
సో సచిన్ టెండూల్కర్ కొడుకు ముంబై టీంలో ఉన్నాడు కానీ అతనికి ఎక్కువ మ్యాచ్లో అవకాశం లేదు, ఎందుకంటే టాలెంట్ ఉంటే తీసుకుంటారు తప్ప just because he Sachin son అతను స్ట్రైట్ అవే అతని టీంలో తీసుకోరు. సో ఇక్కడ టాలెంట్కి పెద్దపీట వేస్తారు. సో అలాంటి టాలెంటెడ్ క్రికెటర్స్ మనకు అంది వస్తున్నారు. ఇటీవల కాలంలో ఇండియాకు ఆడిన ప్లేయర్స్, ఈవెన్ టెస్ట్ మ్యాచ్లో ఆడిన వాళ్ళు కూడా, 2020 అయినా కూడా టెస్ట్ మ్యాచ్లో ఆడిన వాళ్ళు కూడా ipl నుంచే వచ్చారు. మన ధ్రువ్ జురెల్ బెస్ట్ ఎగ్జాంపుల్.
అవును.
రాజస్థాన్ రాయల్స్ తరఫున బ్రహ్మాండంగా బ్యాటింగ్ చేశారు ఐపీఎల్లో. ఆ బ్యాటింగ్ టాలెంట్ ఆధారంగా టెస్ట్ మ్యాచ్లు సెలెక్ట్ చేయడం, మన టెస్ట్ మ్యాచ్లు గెలిపించాడు కూడా. సో మనకి ipl నుంచి టాలెంట్ పూల్ క్రియేట్ అవుతుంది, మనకి బ్రహ్మాండమైన టాలెంట్ ఎమర్జ్ అవుతుంది. మనం 2-3 టీమ్స్ తయారు చేసుకుని వేరు వేరు దేశాలకు పంపించి ఒకేసారి ఇండియా 3-4 చోట్ల ఆడే అంత టాలెంట్ పూల్ మనకు క్రియేట్ అవుతుంది. It is all because of IPL. IPL తిట్టే వాళ్ళందరికీ ఇదే నా సమాధానం. ఎందుకంటే ఇక్కడ టాలెంట్కి ఇక్కడ దొరికినంత టాలెంట్ మీట్స్ ఆపర్చునిటీ అనేది ipl స్లోగన్. ఖచ్చితంగా టాలెంట్ ఉంటే మీరు ఎవ్వరు ఆపలేరు, ipl కాంట్రాక్ట్ మీకు వచ్చి తీరుతుంది. అదే మీరు స్టేట్కి ఆడతారని రూల్ లేదు.
ఓకే.
తిలక్ వర్మ ఉన్నాడు, తిలక్ వర్మ మన హైదరాబాద్ ఆడి ఉంటే ఇండియాకి ఆడి ఉండేవాడు కాదు, ఒక సీజన్ ఆడించి ఉండేవారు, తర్వాత పక్కన పెట్టేవారు. సిరాజ్ కూడా అంతే, హైదరాబాద్కే confine because he played IPL, he played for RCB or he played for Mumbai Indians, వాళ్ళు ఇండియా దాకా ఎదగలిగారు. సో అది ఐపీఎల్లో ఉండే.